శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మేషరాశి వారికి 16th November నుంచి 30 నవంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరు శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే మేషరాశి వారికి రాబోయే స్థితి కనుక గమనించినట్లయితే మీరు కొన్ని విషయాల లోపల కొద్ది జాగ్రత్తగా మీరు తప్పకుండా ఉండాల్సింది. అష్టమ స్థానంలో ఉన్న కుజుడు అలాగే ఇప్పుడు సూర్యుడు కూడా అష్టమ స్థానంలో ఉండడం వల్ల, పైగా ద్వాదశ స్థానం లోపల శనిదేవుడు కూడా ఉన్నాడు. ఈ గ్రహస్థితి ఏదైతే ఉందో చతుర్థ స్థానంలో దేవగురు బృహస్పతి, ఈ 15 రోజులు ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే మేషరాశి వారికి కొద్దిగా మానసిక దృష్టి పరంగా అంత అనుకూలంగా అయితే లేదు. మనసు ఎక్కడనో కొద్దిగా మారే అవకాశం కొనబడుతుంది. మనసు లోపల రకరకాలుగా విచిత్ర విచిత్రమైన ఆలోచనతో పాటు మనసు లోపల నిద్రాభంగమ యోగం కూడా కనపడుతుంది. రాబోయే రోజుల్లో మేషరాశి వారికి ప్రత్యేకంగా ఎవరైతే స్పిరిచువల్ లోపల ఉన్నారో, ఎవరైతే ఆధ్యాత్మిక పరంగా ఏదైనా పరిశోధన కనుక చేస్తున్నట్లయితే, ఎవరైతే స్పిరిచువల్ లోపల సాధన స్థాయిని ఇంకా పైకి తీసుకెళ్లాలని అనుకున్నట్లయితే, సరైన గురువు కనుక మీకు లభించి ఉన్నట్లయితే ఈ సమయకాలం ఏదైతే ఉందో కార్తీక మాసం, ఇది ప్రత్యేకంగా ఈ టైం ఉందో ఇది మీకు చాలా ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది అనుష్ఠాన పరంగా. ఎందుకంటే ఇప్పుడు దీక్ష సమయం కూడా ఉంది. ఎందుకంటే స్వామి మాలలు కూడా ఈ టైంలోనే వేసుకుంటారు. మీరు కనుక వేసుకున్నట్లయితే లేకపోతే వేసుకోబోనట్లయితే ఈ టైం మీకు చాలా బాగుంటుంది. కొద్ది కష్టాలు ఉంటుంది, కానీ కష్టాల లోపల నుంచి మీరు చాలా ఈజీగా బయటపడతారు. ఈ టైం లోపల మీరు రెండు విషయాలు అస్సలు చేయకూడదు. ట్రావెలింగ్ చేసేటప్పుడు చాలా ముఖ్యంగా జాగ్రత్తగా చూసుకొని మీరు చేయాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. దేశ విదేశాల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ప్రెజెంట్ గ్రహస్థితి మీరు గమనించినట్లయితే కొన్ని గ్రహాలు వక్ర స్థితిలో ఎక్కువగా ఉన్నాయి. రాహుకేతు ముందు నుంచి వక్రగతిలో ఉన్నారు, దేవగురు బృహస్పతి వక్రగతిలో ఉన్నారు, బుధుడు వక్రగతిలో ఉన్నాడు, శనిదేవుడు కూడా వక్రగతిలో ఉన్నారు. 9 లోపల 5గురు వక్రగతిలో ఉన్నారు. ఇద్దరు ఎప్పుడు వక్రగతిలోనే ఉంటారు. కానీ ఈ మిగతా ముగ్గురు ఏవైతే ఉన్నారో సాటర్న్, జూపిటర్ అలాగే బుధుడు, వీళ్ళు బిజినెస్ పరంగా చాలా ముఖ్యమైన ఓరియంటెడ్ కారకులు. కాబట్టి ఈ టైం ఏదైతే ఉందో not only you, every one not have good safe time. So నేను చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైనా ముఖ్యమైన డిసిజన్ తీసుకునేటప్పుడు ఎవరిదైనా సలహా చాలా తీసుకోవాల్సిన అవసరము. పైగా మీ జాతకంలో కనుక దశ కేతు మహాదశ లేకపోయినట్లయితే కేతు అంతర్దశ, రాహు మహాదశ లేకపోతే రాహు అంతర్దశ ఉన్నట్లయితే చాలా జాగ్రత్తగా, ఎందుకంటే అతి ఆవేశం లోపల అతి ఆశ లోపల తప్పుడు నిర్ణయాలు తప్పుడు వ్యవహారాలు చేయాల్సిన అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే health is very important. Health జాగ్రత్తగా చూసుకోండి. డాక్టర్ ఇత పూర్వం కనుక మీకు ఏదైనా ఆపరేషన్ లాంటి ఏమైనా మీకు సజెషన్ చేస్తున్నట్లయితే ఇంకోసారి కన్ఫర్మ్ చేసుకోండి, ఎవరిదైనా మీకు కనుక్కోండి, తర్వాతనే చేసుకోండి. ఈ టైంలో చేసుకున్న ఆపరేషన్ ఏదైతే ఉందో చక్కగా జరుగుతుంది, కానీ తర్వాత దీని రిజల్ట్ ఏదైతే ఉందో అది ఫ్యూచర్లో ఫెయిల్ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. అని ఇంకొక విషయం గమనించండి, ద్వాదశ స్థానం లోపల దశమాధిపతి వక్ర నుంచి బయటకు రాబోతున్నాడు, ఈ మంత్ ఎండింగ్లో వస్తాడు. అప్పుడు కొద్దిగా ఏంటంటే ఉన్న చోటుకి వేరే చోటుకి వెళ్ళాల్సిన అవకాశం కనబడుతుంది. అంటే ఉన్న బిజినెస్, ఉన్న మీ పని ఏదైతే ఉందో దాన్ని ఇంకా ఎక్స్పాండ్ చేయాల్సి వస్తుంది. ఎక్స్పాండ్ చేసేటప్పుడు ఎవరిదైనా తోడు తీసుకెళ్ళండి, సింగిల్గా మీరు ఎక్కడైతే అస్సలు వెళ్ళకూడదు అని ఒక మాట చెప్తా వినుకోండి. కుటుంబ పరిస్థితి కొద్ది చిన్న చిన్న విషయాలు కొద్దిగా అవుతుంటాయి, కానీ దాన్ని మరీ ఈ సీరియస్ తీసుకొని దానిలో ఇది కాకండి. అని కుదిరినట్లయితే ట్రావెలింగ్ చేయండి. ఎక్కడ చేయండి? ఆధ్యాత్మిక పరంగా చేయండి. ఏంటి? ఆధ్యాత్మిక పరంగా చేయండి. వ్యక్తిగతంగా షికార్ల కోసం కనుక మీరు వెళ్ళినట్లయితే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆధ్యాత్మిక పరంగా నది స్నానం కోసం కావచ్చు, ఏదైనా గుడి కావచ్చు, అక్కడ వెళ్ళి స్నానం చేయడానికి ప్రయత్నించండి. అక్కడ వెళ్ళి జపము, సాధన ఏదైనా ఒకటి చేస్తూ ఉండండి. అని ఈ టైం మేషరాశి వారి కనుక రెండు విషయాలు చాలా బాగుంది. ఎవరైతే IT field లోపల ఉన్నారో, రీసెర్చ్ లోపల ఎవరైతే ఉన్నారో, కొత్తది ఏదైనా పరిశోధన ఎవరైనా చేస్తున్నట్లయితే అలాంటి వారికి టైం చాలా బెస్ట్గా ఉండబోతుంది. ఎవరైతే అకౌంటెంట్స్ ఉన్నారో వాళ్ళకు టైం బాగుండబోతుంది. కానీ ఎవరైతే జిమ్ లోపల ట్రైనర్స్ ఉన్నారో వాళ్ళకి టైం అంతా బాగాలేదు, వాళ్ళకి సడన్లీ దెబ్బ తగిలే అవకాశం అయితే కనపడుతుంది. అని ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఆర్థిక వ్యవహారాల పరంగా బాగుంది, అంత చెడని చెప్పను. ఇంతకేంటంటే ఈ టైం లోపల వ్యాపార దృష్ట్యా చాలా బాగుండబోతుంది. మీరు వ్యాపారం లోపల ముందు నుంచి లేదైనా ముందుకు తీసుకెళ్ళేటప్పుడు కొందరి పరిస్థితి ఏంటంటే మనల్ని రకరకాలుగా మనల్ని ఫాలో చేస్తుంటారు, రకరకాలుగా మనల్ని కౌన్సిలింగ్ చేస్తూ ఉంటారు. అందులో రైట్ అండ్ రాంగ్ మనకు అర్థం అవ్వదు. మన ఇంటెన్సిటీ, మన ఆత్మ మనకి ఏదో ఒకటి చెప్పాలని ప్రయత్నిస్తుంటుంది, దాని మాట మనం వినాలని ప్రయత్నించాలి. ఒకసారి శాంతంగా కూర్చొని మీ అంతరాత్మ మీకు ఏం చెప్తుంది అది వినండి, ఫాలో అయ్యి ముందుకెళ్ళండి. అని సూర్యుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఆత్మ కొద్ది కంట్రోల్ అంటే ఏమవుతుంది తెలుసుకోండి. మళ్ళీ క్లియర్ చెప్పాలంటే మనసు పట్ల నియంత్రణ ఉండదు, భయం భయం ఎక్కువగా ఉంటుంది, బుద్ధి పనిచేయదు, తొందరపాటు ఎక్కువ అయితే అవుద్ది. ఇవి రాబోయే రోజుల్లో ముఖ్యమైన ఎక్కువగా అయితే జరుగుతాయి. తృతీయాధిపతి సప్తమ స్థానంలో ఉండడం వల్ల వ్యాపారం ఎక్స్పాండ్ చేయడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ చేసేటప్పుడు document verification is very important. Me document కావచ్చు, మీరు ఎవరితో బిజినెస్ చేస్తున్నారో వాళ్ళ డాక్యుమెంట్స్ తప్పకుండా మీ దగ్గర పూర్తిగా ఉండాల్సిందే. ఒక మాటలో చెప్తున్న మేషరాశి వారు కొద్ది జాగ్రత్తగా, కానీ మిగతా విషయాల లోపల మీ గుండె బలం, మీ గట్స్ బలం కనుక సరిగ్గా ఉన్నట్లయితే గో అండ్ ప్రూవ్, మీరు ఏదైతే ఉన్నారో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. చతుర్థ స్థానంలో ఉన్న దేవగురు బృహస్పతి కొద్దిగా ఇది మదర్ హెల్త్ కావచ్చు, మాతృపక్షం నుంచి అంత అనుకూలమైన టైం అయితే ఉండదు. ఎందుకంటే చతుర్థ స్థానంలో దేవగురు బృహస్పతి వక్రగతిలో ఉన్నారు. మనసులో మీరు అన్న చేయడానికి ప్రయత్నిస్తుంటారు, కానీ మనసు ఏమంటారు తెలుసా, ఇది రైటా రాంగా? కానీ మనసు కోరుకుంటే ఇదే చేయాలని. కానీ రెండు అక్కడ ప్రశ్నలు ఏంటంటే చేయన్నా వద్దా, చేయన్నా వద్దా. కానీ అంతతో గత్వా మీరు ఏం చేస్తారో తెలుసా? మీకు మనసుకి ఏదైతే నచ్చుద్దో మీరు అది చేస్తారు. ప్రతిరోజు సుందరకాండ చదవడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే సుందరకాండ ఇందులో చాలా పవర్ ఉన్నది అని. ఈ సుందరకాండ ఒకవేళ మీకు చాలా పెద్దది చదవలేకపోయినట్లయితే ప్రతిరోజు హనుమాన్ చాలీసా 11 సార్లైనా చదవండి. ఆంజనేయ స్వామి ఆరాధన అలాగే గణపతి ఆరాధన మీరు తప్పకుండా చేయాల్సిందే. నేను గణపతి ఆరాధన ఎందుకు చెప్పానంటే బుధుడు అనుగ్రహం మీకు ఉండాలంటే గణపతి ఆరాధన చాలా అవసరము. మీ రాశికి ప్రస్తుత ఈ సమయకాలంలో కనుక చూసుకున్నట్లయితే బుధుడు అలాగే శుక్రుడు చూస్తున్నారు, అండ్ దాంతో పాటు కేతు సంబంధం కూడా ఉంది. కుజుడు సప్తమ దృష్టి ధనస్థానంలో, సూర్యుడు సప్తమ సంబంధం ధనస్థానంలో ఉండడం వల్ల వాక్కు పట్ల నియంత్రణ లేకపోవడం వల్ల కోపంలో ఏది పడితే ఎలా పడితే అలా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. సో చూసుకొని ఉండండి, బాగుంటారు. నాన్ వెజ్ తినేవాళ్ళు దూరంగా పెట్టుకోవడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.